ఓటింగ్ పరంగా చూస్తే ఇద్దరూ కలిస్తే ఓట్లేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ రేపు పొద్దున విడిగా పోటీ చేస్తే ఇదే సామాజిక వర్గం అతని వెనకాల వచ్చి ఓట్లేయరు, ఇదే చంద్రబాబు ప్రేమికులేమి వేయరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంతకైతే ఆ ప్లేసులో కనుక వైసీపీ గెలుస్తుందేమో అనుకున్నప్పుడు అక్కడ తెలుగుదేశం సరైన క్యాండిడేట్ లేకపోతే వీళ్ళకి వెయ్యాలి.
అవును.
కానీ తెలుగుదేశంలో నార్మల్గా ఆఫీస్ బాయ్ నుంచో పెట్టినా తెలుగుదేశానికి వేస్తారు తప్పించి వాళ్ళు ఇంకొకళ్ళకి వేయరు.
హ్మ్. హ్మ్.
ఈయన మాత్రం అది లేదు, రేపు పొద్దున్న నన్ను నమ్ముతారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
హ్మ్.
jagan దెబ్బ కొట్టడం అనే కాన్సెప్ట్ చుట్టూతానే తన ఆలోచన ఉంది తప్పించి అతను వెళ్ళిపోతే తను నాయకుడు అవుతాడు అనే రూట్లో ఉన్నాడు.
అంటే శాశ్వతంగా jagan భూస్థాపితం చేయడం కోసం, అదే I mean పార్టీని భూస్థాపితం చేయడం కోసం ఈ వినయ్ విధేయ రామ అనేది నిజంగా ఆయన అన్నట్టు 10+5 15 ఏళ్ళ పాటు ఉంటుందా ఈ వినయం?
రాజకీయం అనేది మనం అనుకున్నట్టే ఉంటుందనుకుంటే 2014లో తెలుగుదేశం గెలవకూడదు.
హ్మ్. అదే.
ఎందుకని? రెండు కళ్ళ సిద్ధాంతంతో వచ్చింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు గెలవాలి అసలు లెక్క ప్రకారం? అసలు లెటర్ రాసిచ్చిందే తెలుగుదేశం.
హ్మ్.
అంతకుముందు రాజశేఖర రెడ్డి కెలికితే దాన్ని పతాక స్థాయికి తీసుకెళ్ళి 2009లో లెటర్ రాసి ఇచ్చి వచ్చింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ తర్వాత చివరిలో రాష్ట్రం విభజనప్పుడు అక్కడ మాట అక్కడ, ఇక్కడ మాట ఇక్కడ చెప్పింది తెలుగుదేశం.
అవును.
మరి గెలవకూడదే, గెలిచింది కదా.
అదే కదా! హ్మ్. హ్మ్.
అట్లాగే 2019లో jagan ఎట్ట గెలుస్తాడు?
హ్మ్.
అద్భుతమైన పాలననే కదా, 5 ఏళ్ళు కీర్తించిన పత్రికలు, మరి ఎట్లా గెలుస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అంతకుముందు చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ యాంబిషియస్ స్టేట్. మన దగ్గర విపరీతమైనటువంటి ఎక్స్పెక్టేషనల్ ధోరణి ఉన్నటువంటి ప్రజలు ఉంటారు. ఎందుకంటే ఒక రైతు తన బిడ్డకి తన సంపాదన 10,000 అయినా సరే 25,000 అప్పు తెచ్చైనా సరే చదివించి తన బిడ్డని ఉన్నత స్థానానికి తీసుకెళ్లేటటువంటి ఉద్దేశంతో.